హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ పండ్లు అయితే చిన్న చిన్నగా ఎర్ర ఎర్రగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పండ్లు చూడండి ఒకసారి. ఎప్పుడైనా మీరు ఇలాంటి పండ్లు తినుంటే కామెంట్ చేయండి. ఇవిగోండి ఫ్రెండ్స్ పండ్లు. ఇలాంటి పండ్లు మీరు ఎప్పుడైనా తిన్నారు? మా అడవిలో అయితే ఈ యొక్క వర్షాకాల సీజన్లో అయితే పండుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవిగోండి ఇవే ఆ పండ్లు. ఎర్రగా భలే నిగనిగలాడుతున్నాయి కదా. ఎప్పుడైనా మీరు ఇలాంటి పండ్లను తినుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీటి పేర్లేంటో నాకు తెలియదు, కానీ మా ట్రైబల్ లాంగ్వేజ్ నుంచి అయితే వీటికి పేర్లు దమ్మేణి అనే పండ్లు అనేసి అయితే పిలుస్తారు వీటిని. ఇవైతే ఆరోగ్యానికి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే వీటిని పిట్టలు అలాగే కందిరీగలు చాలా ఇష్టపడి తింటుంటాయి. కానీ మనం కూడా తినొచ్చు, చాలా బాగుంటాయి ఇవి, టేస్ట్గా కూడా ఉంటాయి. ఇదిగో చెట్టు నా వెనకే ఉంది పెద్ద చెట్టు, కానీ ఆ చెట్టుకు ఎక్కేసి పండ్లను మీకు చూపించడానికి అవ్వదనేసి రెండు కొమ్మలు ఇరిసన్న ఇది మీకు ఎలాగైనా చూపించాలని చూపెడుతున్నాను. చూడండి, ఇదిగోండి పండ్లు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మా అడవిలో అయితే చాలా ఎక్కువగా ఇవి దొరుకుతూ ఉంటాయి. చూడండి, ఈ వర్షాకాల సీజన్లో అయితే నేనైతే ఎక్కువగా వీటిని ఇష్టపడి తింటాను ఫ్రెండ్స్. ఇవి డ్రై ఫ్రూట్స్ టైప్లో ఉంటాయి. మనం తిన్నప్పుడు లోపల పిక్ అయితే ఉంటుంది. అలాగే మరి దీన్ని ఒకసారి నేను మీకు టేస్ట్ చేసి చూపిస్తాను. చూడండి, ఇదిగోండి టేస్ట్ చేసి చూపిస్తాను ఈ పండ్లు ఎలా ఉంటాయి అన్నది. ఇదిగో ఇదిగోండి పండ్లు ఇలా ఉన్నాయి కదా, ఇలా తెంపేసి ఇదిగోండి పిక్క ఎలా ఉందంటే ఎర్రగా, ఇదిగోండి పిక్క ఎర్రగా ఉంటుంది. ఇలా డైరెక్ట్ కొరికి తినేయడమే ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి విచిత్రంగా ఉంటాయి పండ్లు, పుల్లగా కొద్దిగా పుల్లగా లైట్గా ఉండి టేస్ట్ అయితే బాగుంటుంది. సేమ్ డ్రై ఫ్రూట్ లెక్కనే ఉంటుంది. చూడండి, ఇవిగోండి బాగున్నాయి ఫ్రెండ్స్. ఇలాంటి ఫ్రూట్స్ని కనుక ఖచ్చితంగా మనం అడవిలో దొరికే ఫ్రూట్స్ని తింటే ఫ్రెండ్స్ మన లైఫ్ కూడా బాగుంటుంది. ఎలా బాగుంటుంది అంటే చెప్తాను వినండి. అంటే మనము ఎక్కువగా సిటీలో అలాగే మరి కింద మరి ఏరియాలో ఉంటూ ఫాస్ట్ ఫుడ్ తింటూ అలాగే చాలామంది కూడా మరి అనారోగ్య పాలైపోతున్నారు. కానీ నేనైతే ఎక్కువగా అడవిలో దొరికే ఫ్రూట్స్ మరి ఏమైనా ఉంటే అవి నేను తింటూ ఉంటాను. ఎందుకంటే నా యొక్క ఆరోగ్యాన్ని నేను కాపాడుకోవాలని ఎంతో ఆతృత పడుతుంటానండి. చెట్టు అయితే చూడండి, ఇదిగోండి ఇంకా పెద్ద చెట్టు ఉంది. పిక్కలు అయితే బొల్లెడని ఉన్నాయి పండ్లు, కానీ నేను అవి ఏరి తినే టైం అయితే నాకు ఇప్పుడు లేదు. ఇప్పుడే ఒక పైనాపిల్ కూడా నేను తిన్నాను. అలాగే ఈ పండ్లు మీకు తెలుసుంటే కామెంట్ చేస్తారు కదా అని చూపిద్దామనేసే ఈ చిన్న వీడియో అయితే నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ పండ్ల పేరు మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇలా ఉంటాయి చూడండి, ఇదిగోండి ఇలా ఉంటాయి. కానీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. చూడండి, బాగుంది టేస్ట్. అంతే, పండ్లు ఇలా తినాలి. కానీ కాయలైతే చాలా పుల్లగా ఉంటాయి. వీటిని అయితే అస్సలు తినడానికి అయితే అవ్వదు ఫ్రెండ్స్. ఎవరైతే నా యొక్క వీడియోస్ని ఫస్ట్ చూస్తున్నారో నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఇంకా నేను ఎన్నో వీడియోస్ అనేక విషయాలు మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను ఫ్రెండ్స్. నాకు మొబైల్ ఫోన్ అయితే కెమెరా అయితే అసలు క్వాలిటీది లేదు. ఎందుకంటే మంచి క్వాలిటీ ఫోన్ కొనుక్కుందామన్న అమౌంట్ అయితే నాకు లేదు. ఎందుకంటే నేను ఓన్లీ వ్యవసాయం పని చేసేవాడిని. నేను నాకేం జాబులు ఏమండి, నాకు జాబులు ఇలాంటివి ఏవి ఏవైతే నాకు లేవు. ఓన్లీ ఇంటికి వ్యవసాయం చేసుకోవడం, నా కుటుంబాన్ని పోషించుకోవడం, అదే నా యొక్క పని. కాబట్టి మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియో కోసం నా యొక్క ఛానల్లో వేచి ఉండండి. ఉంటానండి.